హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sunitha. Welcome back to Vasu Pooja Rangoli. మనం ఇవాళ ముగ్గును చూస్తూ శ్రీ మహావిష్ణువు శాలిగ్రామంగా ఎందుకు మారారు, అలా ఎందుకు మారాల్సి వచ్చింది, అసలు ఎవరు మార్చారు అన్న విషయం గురించి అయితే తెలుసుకుందామండి. ఈ విషయం గురించి తెలుసుకోవాలంటే ముందుగా తులసమ్మ గురించి అయితే తెలుసుకోవాలండి. తులసమ్మతోనే శాలిగ్రామం అయితే ముడిపడి ఉంది. శాలగ్రామ కథ మనం కథలోకి అయితే వెళ్ళిపోదామండి. పూర్వకాలం బృంద అనే ఒక మహాప్రతివృత అయితే ఉండేదండి. ఆమె కాలనేమి అనే రాక్షసుడి కుమార్తె మరియు జలంధరుడు అనే శక్తివంతమైన రాక్షసి రాజు యొక్క భార్య. జలంధరుడు పరమశివుడి అంశతో అయితే పుట్టాడండి. మరియు అతని భార్య బృంద యొక్క భక్తి మరియు పాతివృత్యం కారణంగా అతనికి ఎవ్వరూ హాని అయితే కలిగించలేకపోయారు. అలా జలంధరుడు తన శక్తితో దేవతల్ని, వృక్షుల్ని హింసపెట్టడం అయితే మొదలుపెట్టాడు. అతని ఆగడాలు రోజు రోజుకైతే మితిమీరిపోతున్నాయి. అతని ఆగడాలు తట్టుకోలేక దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి జలంధరు నుంచి కాపాడమని వేడుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అయితే చెప్పాడు, ముందు బృందా యొక్క పాతివృత్యాన్ని భగ్నం చేసినట్లయితే జలంధరుని చంపడం సాధ్యమవుతుందని విష్ణువు అయితే గ్రహించాడు. అందుకని దేవతల మొర అలంకించిన శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపంలోకి మారి బృందా ఆశ్రమానికైతే వెళ్తాడు. బృంద తన భర్తే తిరిగి వచ్చాడని భావించి అతనికి స్వాగతం అయితే పలికింది. ఆ విధంగా ఆమె పవిత్రకు భంగం అయితే కలిగింది. అదే సమయంలో అసలు జలంధరుని శివుడితో చేస్తున్న యుద్ధంలో బలహీనపడి ఆ శివుడి చేతిలో అయితే హతమవుతాడు జలంధరుడు. తనకు జరిగిన మోసాన్ని గ్రహించిన బృంద శ్రీ మహావిష్ణువుని రాయిలాగా మారిపోమని శమించింది. దాన్నే మనం ఇప్పుడు శాలిగ్రామంగా అయితే పూజిస్తున్నామండి. విష్ణువు ఆమె శాపాన్ని అంగీకరించి గండకీ నది ఒడ్డున శాలిగ్రామ రూపంలో అయితే వెలిశాడు. ఈ విధంగా ఆమెకున్న భక్తికి మెచ్చి శ్రీ మహావిష్ణువు ఆమెకి ఒక వరమైతే ప్రసాదించాడు. మహాసాధ్వి అయిన నువ్వు నిన్ను దేవతలతో పాటుగా భూలోకంలో అందరూ నిత్యం పూజిస్తారని పలికాడు. బృందా దేహం నుండి ఒక తులసి మొక్క అయితే ఉద్భవించింది. ఈ విధంగా తులసి మొక్క అయితే ఉద్భవించిందండి. అదేవిధంగా ఆవిడ శాపం కారణంగా శ్రీ మహావిష్ణువు శాలగ్రామశిలగా అయితే మారాడు. విష్ణువుని ఆమెను తన భార్యగా స్వీకరించి తన పూజల్లో తులసి దళం లేనిదే నైవేద్యం స్వీకరించబోనని కూడా శ్రీ మహావిష్ణువు అయితే ప్రకటించాడు. అందుకే మనం ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు తులసికి అయితే కళ్యాణం అయితే చేస్తాం. అదే మనం తులసి వివాహం అని చేస్తాం కదండి. అదే తులసి ఉన్న ఇల్లు పుణ్యతీర్థంతో సమానమని, సకల పాపాలు తొలగి శుభాలు కలుగుతాయని మనందరి విశ్వాసం. అప్పటి నుండి కార్తీక మాసంలో ప్రతి కార్తీక మాసంలో మనము ఆ తులసమ్మని అదేవిధంగా శాలగ్రామం శివనైతే పూజనైతే చేయడం అయితే ప్రారంభించామండి. అలా పూజ చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు దక్కుతాయని ఈ కథ యొక్క సారాంశం. ఈ కథ ప్రకారం ఆమె యొక్క శాపం కారణంగానే శ్రీ మహావిష్ణువు సాలగ్రామ శిలగా అయితే మారిపోయాడు. మనమందరం కూడా కార్తీక మాసంలో సాలగ్రామ దానం అయితే చేస్తుంటాం కదండి. అలా దానం చేయడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు అయితే దక్కుతాయండి. అందుకే విష్ణువుకి అత్యంత ప్రీతికరంగా తులసమ్మ అయితే భావించబడుతుంది. అందుకే శ్రీ మహావిష్ణువుకి ఎటువంటి ప్రసాదం నివేదన చేసినా ఖచ్చితంగా దాని మీద ఒక తులసి ఆకుని, తులసి దళాన్ని పెట్టయితే నివేదించినట్లయితే స్వామివారు చాలా సంతోషపడి మనకి తొందరగా మన కోరికలు అనేవి నెరవేరుస్తారండి. ఇది ఆ సాలగ్రామం వెనుక ఉన్న కథ, తులసమ్మ వెనుక ఉండే కథ ఇదేనండి. ఈ విధంగా అయితే తులసమ్మ ఉద్భవించింది. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు సాలగ్రామంగా అయితే మారిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసిన, సబ్స్క్రైబ్ చేసుకున్న, కామెంట్ చేసిన నాకు అది మోటివేషనల్గా యూజ్ అవుతుందండి. అదేవిధంగా నా ఛానల్ గ్రోత్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా. Thank you for watching.